అందరికీ నమస్కారం అండి. ముందుగా చాలా చాలా thanks మీడియాకి, ఎందుకంటే మీరు you supported me through this journey. So నాకు ఎప్పుడు మా ఫ్యామిలీతో మీరు ఎప్పుడు నా వెనకే ఉన్నారు అండ్ నాకు సపోర్ట్ చేశారు. ఈ సినిమాకు కూడా మీరు సపోర్ట్ చేశారు and I felt very very happy అండి. చాలా thanks, ఎందుకంటే మంచి రివ్యూస్, చాలా పాజిటివ్గా రాశారు సినిమా గురించి. Very very thanks to media. అలానే ఆడియన్స్కి మీకు thanks చెప్పాలి, ఎందుకంటే ఈరోజు నాకు ఎంతో మెసేజెస్ వస్తున్నాయి, మంచి your back అని, కంగ్రాచులేషన్స్ అని. So thank you, thank you very much to the audience, ఎందుకంటే మీరే ఈరోజు నా వెనకాల ఇన్ని రోజులుగా ఉంటూ నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్లారు. సో ఈ క్రెడిట్ మీకే వెళ్తుంది. So thank you very much for supporting our film Shambala and complete టీమ్కి అందరికీ. So thank you, thank you very much. And నాకు మళ్ళీ ఇంకో సక్సెస్ మీట్ ఉంది, అందులో మాట్లాడతాను. వన్ గుడ్ థింగ్ ఏంటంటే అండి, నిన్న ప్రీమియర్స్ పడే అన్ని చోట్ల చాలా మంచి రెస్పాన్సు, హౌస్ఫుల్స్. అలాగే ఇవాళ మార్నింగ్ కూడా చాలా చోట్ల హౌస్ఫుల్స్తో స్టార్ట్ అయ్యి అండ్ మధ్యాహ్నానికి మళ్ళీ హౌస్ఫుల్స్ పడుతూ ఇప్పుడు వైజాగ్లో అన్ని చోట్ల హౌస్ఫుల్స్, గాజువాకలో హౌస్ఫుల్స్ అండ్ ఇప్పుడు ఈవినింగ్ విజయవాడ హౌస్ఫుల్. సో అలాగే విమల్, అర్జున్ అన్ని చోట్ల మంచి హౌస్ఫుల్స్తో ముందుకెళ్తుంది. అండ్ చాలా కాంపిటీషన్తో రిలీజ్ అయింది సినిమా. సో ఆ కాంపిటీషన్ తట్టుకొని ఈరోజు సినిమా కొంచెం థియేటర్స్ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ I hope అందరూ కూడా ఈ సినిమా థియేటర్స్కి వచ్చి ఎక్స్పీరియన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నాన్న నువ్వు దా, నువ్వు వచ్చి మాట్లాడుకోను విషయాలు.
And one more thing అండి, మామూలుగా తమిళనాడులో మన మూవీస్ ఆడు అంటే మేము తమిళ్లో రిలీజ్ చేద్దాం థియేటర్స్లో అది ఇది అనుకున్నప్పుడు, తమిళ్లో ఎవరు చూడరు, కేరళలో ఎవరు చూడరు, ఊరికే వేస్ట్, క్యూబ్ కాస్ట్లు వేస్ట్ అది ఇది అన్నా కూడా మా ప్రొడ్యూసర్ సర్లే అట్లీస్ట్ ఫ్యూ స్క్రీన్స్ పెడదాం, అట్లీస్ట్ ఒక ఫ్యూ స్క్రీన్స్ పెడదామని చెప్పేసి అనుకొని ఒక 7 స్క్రీన్స్ ఓపెన్ చేశారండి. ఈ 7లో 2 హౌస్ఫుల్స్ అయ్యాయి. వేలాచారి అండ్ ఇంకో ప్లేస్ ఉంది, వేలాచారి ఒకటి ఇంకో ప్లేస్ ఉంది. We are really surprised అండి. Thank you.
Yes, మా Shambalaకి ట్రూ ప్రమోటర్ మా సాయి కుమార్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
సో మళ్ళీ ఇంకో సక్సెస్ మీట్ ఒకటి గ్రాండ్గా చేద్దాం అనుకుంటున్నాం అండి, హోప్ఫుల్లీ. అండ్ రేపటి నుంచి మళ్ళీ ప్రమోషన్స్ చేస్తాం, సినిమాని ఇంకా రీచ్ చేయాలని. సో అప్పుడు ఫుల్గా మాట్లాడదాం. So thank you very much. నాన్నగారు మాట్లాడతారు.
Thank you sir. And ఇప్పుడు సాయి కుమార్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. Wow, so sweet. ఓహో,
Yes.